హలో అండి, బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ లోతు తీసేటప్పుడు ఉబ్బెత్తుగా రాకుండా ఎక్కువ క్లాత్ కనిపించకుండా ఫినిషింగ్ నీట్గా రావాలంటే లోతు ఏ విధంగా తీయాలనేది వీడియోలో చెప్తాను.
సో మీకు ఒక
ట్రిక్ షేర్ చేస్తానండి, అలాగైతే నీట్ ఫినిషింగ్ వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేస్తానండి. ముందు వీడియోలో అది పోస్ట్ చేశాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ తీసేగా మిగతా క్లాత్ ఉంటుంది కదండి, మన వైపు పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇలా క్రాస్ వేసేసుకోండి, ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ కదా అందుకోసము. ఈ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలాగే మార్కింగ్ చేసేయండి. ఇదిగోండి ఇప్పుడు మార్కింగ్ చేస్తున్నాను కదా ఈ విధంగా. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే హైప్ బటన్ వస్తుంది కదండి, మీకు ఎన్ని పాయింట్స్ ఇవ్వాలనుకుంటే అన్ని పాయింట్స్ హైప్ ఇవ్వండి. ఇదిగోండి ఇలాగా ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలాగే మార్కింగ్ అనేది చేసేయండి. సో ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ ఈ వీడియో దేనికంటే లోతు ఏ విధంగా తీసేసుకుంటే ఫ్రంట్ వైపు లూజ్ రాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ లాగా కనిపిస్తుంది అనేసి కన ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తానండి. ఇదిగోండి మొత్తం బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగే కట్ రౌండ్గా మార్కింగ్ అనేది చేసేయండి. చేసేసినాక ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్ తీసేయండి. తీసేసాక ఇగోండి ఫస్ట్ అయితే ఇక్కడ ఖర్చుకి ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చుకి మార్కింగ్ అనేది చేసేసారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడట ఫ్రంట్ డౌన్ అనమాట. ఫ్రంట్ డౌన్ అంటే ఫ్రంట్ వైపు నెక్ అనేది ఆరు ఇంచులు అనేది డౌన్ పెట్టానండి. పైన రెండు ఇంచులు పెట్టుకున్నాం కదా బ్యాక్ పార్ట్లోన, అదే విధంగా ఇక్కడ రెండున్నర ఇంచులు ఇట్లా పెట్టేసి ఇక్కడ రౌండ్ అనేది ఇలా ఇచ్చేయండి ఫ్రంట్ వైపు. ఇగోండి ఇలాగా ఈ స్కేల్ తోటి ఇలా రౌండ్ అయినా ఇచ్చేసుకోవచ్చండి, లేదంటే నార్మల్గా ఫ్రీ హ్యాండ్తోనైనా ఇలా రౌండ్ అనేది ఇచ్చేసుకోవచ్చు. ఇదిగోండి మనకి ఏ విధంగా కావాలంటే అట్లా స్లోగా ఇలాగా తీసేసుకోండి. ఇంకా రౌండ్ ఎక్కువ రావాలనుకోండి కొంచెం లోపల సైడ్ అనమాట, మన వైపు కాదు ఆ ఎదురు వైపు కొంచెం లోపల సైడు కొలుచుకో అంటే కొంచెం ఎక్కువ రౌండ్ గీసేసుకుంటే సరిపోద్ది, ఒక పావు ఇంచు. ఇక్కడ వచ్చేసి ఎల్ షేప్లో ఫస్ట్ అయితే గీసేయండి. ఇట్లా గీసేసినాక ఇప్పుడు లో కటింగ్కి మార్కింగ్ అనేది చెయ్యనండి. మీకు వీడియోలో చెప్పాను కదా లోతు ఏ విధంగా తీసుకోవాలనేసి. ఒక ట్రిక్ అనేది షేర్ చేస్తానండి, ఆ ట్రిక్ ఉపయోగించండి, లోతు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఫ్రంట్ పార్ట్లోన ఫ్రంట్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ పైన ఖర్చు ఉంది కదండి, ఖర్చు దగ్గర నుంచి కిందన ఫస్ట్ డాట్ ఉంది కదా, ఆ డాట్ వరకు ఇట్లా లాగకుండా ఫ్రీగా ఇలాగా ఒకసారి చూసేసుకోండి ఎంత వచ్చిందో అంతవరకు ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇగోండి ఇలాగ మార్కింగ్ చేసేసారు కదా. తర్వాత వచ్చేసి ఇక్కడట కొంచెం ఒక పావు ఇంచు వరకు ఖర్చు వదిలేయండి. తర్వాత నాలుగు హుక్స్ వరకు ఇట్లా మార్కింగ్ చేసుకోండి, లేదంటే కింద నుంచి అయితే ఒకటిన్నర వరకు మార్కింగ్ చేసేయండి సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రెండున్నర ఇంచులకు ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ డాట్కి డాట్కి గ్యాప్ రెండు ఇంచీలు అనమాట, అంటే వన్ వన్ ఇంచి ఇట్లా మార్కింగ్ చేసుకోండి. హైట్ వచ్చేసి రెండున్నర ఇంచీలు. ఇదిగోండి ఇలాగా.
చూసారు కదా, ఈ విధంగా ఈ మిడిల్లోకి ఇట్లా టేప్ ఇట్లా పెట్టేసుకొని ఈ మిడిల్లోనేమొచ్చి హుక్స్ పట్టి కాజా పట్టి వైపు వస్తుంది కదండి డాటు, ఆ డాట్ అనేది ఇట్లా మార్కింగ్ అనేది చేసేయండి. ఏ ఇగోండి ఇలాగా ఈ విధంగా. తర్వాత వచ్చేసి ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్కి ఎదురుగా ఈ మూడో డాట్ చంకలో ఉండే డాట్ ఇట్లా మార్కింగ్ అనేది చేసేయండి. ఒకటి గుర్తుంచుకోండి, నేనైతే ఇంకా లోతు అయితే తీయలేదు. లోతు ఎప్పుడు తీస్తానంటే ఇప్పుడు చెప్తాను. ఇగోండి మా లోతుకైతే మార్కింగ్ అనేది చేస్తున్నాను, కాకపోతే కటింగ్ చేయను. కటింగ్ ఎలా చేస్తానంటే బ్యాక్ పార్ట్ మీద ఈ ఫ్రంట్ పార్ట్ పెడతాను, పెట్టేసి డాట్ని ఫోల్డింగ్ చేస్తాను. అప్పుడు మీకు కన్ మీకు చూపిస్తానులేండి ఎలాగనేసి. ఇక్కడట ఇగోండి పైకి ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఇలాగ మార్కింగ్ అనేది చేసేయండి ఇలాగ. సో అయిపోయింది, చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ అయితే మార్కింగ్ ఇలా చేసాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఇగోండి ఈ డాట్కి డాట్కి వచ్చేసి ఒకటిన్నర ఇంచి గ్యాప్ ఇచ్చేసుకోండి, అలాగైతే షేప్ వస్తుంది. ఒక ఒక ఇంచు అనుకో మరి పైకి కోపులాగా వచ్చేస్తుంది. ఇక్కడ డాట్ చూపిస్తుంది కదా చంకలో డాటు, ఆ డాట్ ప్రకారమే లో కటింగ్ అనేది తీసేసుకోవాలి. అది చెప్ చూపిస్తాను ఇందులోనే ఎలాగనేసి. సేమ్ మార్కింగ్ ఎలా చేసామో అలాగే కటింగ్ చేసుకొని అయితే వచ్చేయండి. ఇగోండి ఇలాగా. అండ్ నార్మల్గా ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు లో కటింగ్ తీసేయవచ్చు. కాకపోతే ఎక్కువ మందికి అలా తీసినా సరే ఇంకా అక్కడట క్లాత్ అనేది ఫ్రంట్ వైపు ఉగ్గుల్లా కనిపిస్తు కనిపించేస్తుంది కదండి. అలాంటప్పుడు ఈ ట్రిక్ అయితే బాగా ఉపయోగపడుతుంది. అది ఇప్పుడు చెప్తాను ఇందులోన. హ్యాండ్స్కి కూడా లో కటింగ్ ఎలా తీసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఇదిగోండి, ఇదైతే నేను లో కటింగ్ తీయకుండా మామూలుగా ఫస్ట్ అయితే కటింగ్ చేస్తున్నాను. ఇది ఖర్చుకులండి, ఇగోండి ఇది ఖర్చుది, ఇలాగా కట్ చేసేయండి. సో అయిపోయిందండి. బ్యా ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసేసాం కదా. ఇప్పుడు చూడండి ఇక్కడ డాట్ ఉంది కదా, ఇది మెయిన్ అనమాట. ఈ డాట్ దగ్గర ఫ్రంట్ ఇక బ్యాక్ పార్ట్ తీసేసుకోండి. బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ ఈ పైన ఇట్లా ఎట్టేసాక ఈ డాట్ని వచ్చేసి ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకోండి. మెయిన్ డాట్కి ఎదురుగా వస్తుంది కదా చంకలో ఉండే డాటు, ఈ డాట్ ఇట్లా ఫోల్డింగ్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేస్తే కొంచెం క్లాత్ అనేది పైకి వస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ చూపిస్తాను. ఐరన్ చేసేసుకుంటే మనకు బాగా కనిపిస్తుందండి. ఐరన్ ఈ డాట్ మీద ఐరన్ చేసినాక మీకు అర్థమయ్యేదను. కాకపోతే ఇప్పుడైనా చూడండి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, అట్లయితే అర్థమైంది. బ్యాక్ పార్ట్ పెట్టాను కదండి, దాని మీద ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఇట్లా పెట్టేసామా. పెట్టేసినాక ఇక్కడ పైన చూసారా క్లాత్ అనేది ఇలాగ వచ్చింది కదండి. ఆ క్లాత్ని మనము తీసేయాలన్నమాట. రౌండ్ షేప్ లాగా కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని, ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఈ పైనుంచి మార్కింగ్ అనేది ఇలాగ రౌండ్గా ఇలాగా తీసేయడమే. ఇలా తీసేసామనుకోండి లో కటింగ్ అనేది ఇక్కడ క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్ అనేది మనకి కటింగ్ అయిపోతుంది.
ఐరన్ చేస్తే ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ ఈ షేప్ దగ్గర లో కటింగ్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసి తీసేసామనుకోండి, మనకు కరెక్ట్గా కుదిరిపోద్ది అనమాట. అంటే ఫ్రంట్ వైపు లూజ్ రాకుండా ఉండాలంటే ఇట్లా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందో నాకు కామెంట్ అయితే చేయండి.
సో ఇదిగోండి.
ఇప్పుడు నేను కటింగ్ చేస్తాను కదా, ఈ కటింగ్ లాగా ఇట్లా చేసేయండి. ఇదిగోండి, ఇక్కడట మనం ఒక డాట్ని ఫోల్డింగ్ చేసాం కదండి, ఆ డాట్ ఫోల్డింగ్ అనేది క్లాత్ కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. కింది వైపుకి ఇట్లా తీసామనుకోండి, ఇదైనా లో లో కటింగ్ అనేది లోతు ఈ విధంగా తీస్తే మనకు అక్కడ లూజు రాదు, అలాగని టైట్ రాదు, పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది కుదురుతుంది. ఫ్రంట్ వైపు బాగా కనిపిస్తుంది అనమాట. సో ఇది ఈ టిప్ అయితే ఏ విధంగా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఇదిగోండి చూసారా, నీట్గా వచ్చేసింది. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి ఈ విధంగా తీసేసుకుంటే సరిపోతుంది. Thank you.